వీణవంక మండల కేంద్రంలో సీఎం కప్ ముగింపు సమావేశం ఘనంగా జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థిని విద్యార్థులు, యువకులలో దాగి ఉన్న నైపుణ్యాలను బయటకు తీసేందుకు ఈ సీఎం కప్ క్రీడా పోటీలు ఉపయోగపడతాయని ముఖ్య అతిథి తహసీల్దార్ శ్రీనివాస్ అన్నారు. వీణవంక ఎంపీడీఓ మెరుగు శ్రీధర్ అధ్యక్షతన ముగింపు సమావేశం జరిగింది. వీణవంక మండల కేంద్రంలో 3 రోజుల పాటు నిర్వహించిన సీఎం కప్ క్రీడా పోటీలలో గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులు, సర్టిఫికెట్లు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు అధికారులు మాట్లాడుతూ విద్యార్థులు విద్యతో పాటు శారీరక దారుఢ్యాన్ని పెంపొందించుకునేందుకు క్రీడలు ఉపయోగపడతాయని, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఉన్న చాలామంది గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చిన వారిని గుర్తు చేశారు. క్రీడలలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన వారిని జిల్లా స్థాయికి పంపించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు అశోక్ రెడ్డి, సీనియర్ క్రీడాకారుడు జమీల్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఉత్సాహంగా పాల్గొన్నటువంటి విద్యార్థులు, క్రీడాకారులు ఉందో వాళ్ళకు కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. విద్యార్థులు ఇక్కడ ఎక్కడైతే ఓడిపోయినటువంటి టీమ్స్ ఉంటాయి, దయచేసి వాళ్ళు మీ ఓడిపోయినటువంటి ఒక బాధ కల్పించకుండా ఉండడం కోసం వాళ్ళు ఇంకా శ్రమించి కష్టపడి నైపుణ్యాన్ని పెంపొందించుకొని రాబోయే రోజుల్లో నిర్వహించిన క్రీడల్లో వాళ్ళు విజయాన్ని సాధించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇక్కడ విజయం సాధించినటువంటి, ప్రస్తుతం విజయం సాధించినటువంటి క్రీడాకారులు ఎవరున్నారో వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
కప్ 2024 క్రీడల సందర్భంగా వీణవంక మండలంలో జరుగుతున్నటువంటి ఈ క్రీడోత్సవాలు ఘనంగా దిగ్విజయంగా ఈరోజు ముగిశాయి. గ్రామీణ స్థాయిలో ప్రథమంగా నిర్వహించి తర్వాత మండల స్థాయికి మరి జట్లను పంపించినప్పుడు నిన్న ఇవాళ ఆ బాలికలకు మరియు బాలురకు, యువకులకు ఇక్కడ క్రీడోత్సవం జరిపించి ఈరోజు ముగింపు వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి వీణవంక మండలంలో నుంచి జట్టులు మరి జిల్లా స్థాయికి ఎంపిక చేయబడ్డాయి. మరి వీళ్ళందరూ కూడా మరి జిల్లా స్థాయిలో మంచి ప్రతిభను కనబరిచి వీణవంక మండలానికి మంచి పేరు తీసుకురావాలని, మన యొక్క వీణవంక మండలాన్ని మీ పేరు నిలబెట్టాలని కోరుతున్నాను. అలాగే ఇప్పుడు ఇక్కడ గెలిచినటువంటి విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.